నమస్కారం గురువు గారు, నా పేరు హరికృష్ణ, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఒక సాధారణ వ్యక్తి మంచి మనిషిగా ఉంటే చాలా, లేదా ఖచ్చితంగా వేదాధ్యయనం చేయటం కావచ్చు, రామాయణ భారత భాగవతాలు తెలుసుకోవటం కావచ్చు, కంపల్సరీ ఉండాలా? ఒకవేళ ఆ జ్ఞానం లేనట్లయితే ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా మనిషి జీవితానికి? ఇది సాధారణ ప్రజల్లో ఉన్న కొన్ని డౌట్లు నాతో సహా. సో దయచేసి ఈ సందేహాన్ని నివృత్తి చేయండి. Thank you very much.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Doctor Harikrishna గారి ప్రశ్న విన్నారు కదండి. వారు ఏమంటారంటే, ఒక మంచి మనిషిగా ఉంటే సరిపోదా, రామాయణ మహాభారతాలు నేర్చుకోవాలా, వేదాలు నేర్చుకోవాలా, ఇలాంటి ప్రశ్నలు ఆయనకు వచ్చాయి. అదే సామాన్యులు కూడా అవే వస్తాయి. ఒక మంచి మనిషిగా ఉంటే సరిపోతుంది, మనము అన్నీ చేసినట్టే అని ఉదాహరించారు. అంటే మంచి మనిషి అన్నది డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మీకు ఒక రెండు వీడియోల్లో ఉన్న కంటెంట్ గురించి చెప్తాను నేను. ఫస్ట్ ఆ వీడియోలు ఏంటో, ఆ వీడియోని ప్లే చేయను కానీ మీరు చూడండి, దాన్ని చూస్తే మీరు గుర్తుపడతారు. మీరు టీవీ నైన్లో వచ్చింది ఈ వార్త. వీరికి ఇక్కడ మీరు హెడ్లైన్స్ చూడండి. ఇక్కడ మహిళ సీటు బెల్ట్ పెట్టుకోమని చెప్పిన ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆ తర్వాత అని, ఇక అదే సస్పెన్స్ ఉండాలి కాబట్టి వీడియోలో అట్లా పెడతారు వాళ్ళు. టీవీ నైన్ ఏమైందంటే, ఈయన డ్రైవ్ చేస్తున్నాడు, ఈవిడ పక్క సీట్లో కూర్చున్నారు, ప్యాసింజర్ సీట్లో. ఈయన చక్కగా బెల్ట్ పెట్టుకుని ఉన్నాడు, కానీ ఈవిడ పెట్టుకోలేదు. వర్షం పడుతోంది, కానిస్టేబుల్ చూశాడు, ఈయన చూసి ఆపాడు కారు. ఆపి, అమ్మ నువ్వు బెల్ట్ పెట్టుకోలేదు, బెల్ట్ పెట్టుకోకపోతే వెయ్యి డా వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తాను అన్నాడు. ఇక ఆమె విసుక్కుంటూనే బెల్ట్ పెట్టుకుంది. సరే, ఆ కారుని పంపించేశాడు. పదిహేను నిమిషాల్లో వాళ్ళు ఒక బ్రిడ్జ్ దాటబోతుంటే, ఆ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే స్కిడ్ అయిందో మరి ఏమైందో బోర్ల బోల్తా పడిపోయింది కారు. అయితే బోల్తా పడిన తర్వాత ఇక అక్కడున్న చుట్టుపక్కల పోలీసులు వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళని బయటికి తీశారు. తీస్తే ఈయనకి కొద్దిగా స్క్రాచెస్ అవి అయినాయి, కానీ ఈవిడికి ఇసుమంత కూడా దెబ్బ తగలదు, బయటపడింది. సో ఇది కానిస్టేబుల్ చేసిన మంచి పని. వీళ్ళిద్దరూ వచ్చారు. వచ్చి మళ్ళీ కానిస్టేబుల్ని కలిసి, పోలీసు వాళ్ళని కలిసి, ఆయన చెప్పబట్టి నేను సీట్ బెల్ట్ పెట్టుకోబట్టి ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానని ఆవిడ చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇది ఒక వార్త, ఇది మీకు అర్థమైపోయింది. ఇప్పుడు మనము రెండో వార్తకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రెండో వార్త, ఇతని పేరు రాజేష్. ఇతను ఒక కూలి పని చేసుకుంటూ బతుకుతున్నాడు పాపం.
ఆయన రోజువారీగా బయటికి కూలీ కోసం వెళ్తుంటే పక్కింట్లో ఒక ఆమె బాగా సఫర్ అవుతూ ఉంటే చూసి ఏమైందమ్మా అని అడిగినట్టున్నాడు. ఏదో మొత్తానికి వెంటనే తన హ్యూమన్ నేచర్, మంచితనం లోపల నుంచి తన్నుకొని, కట్టల కింద తన్నుకొని బయటకు వచ్చేసి దాన వీర శూర కర్ణ అనుకొని పాపం ఆయన ఆవిడని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. బాగుందండి, హాస్పిటల్ అడ్మిట్ చేయడం మరి మంచి పనే కదా. అవునండి, చాలా మంచి పని అండి, హాస్పిటల్ అడ్మిట్ చేయడం అనేది చాలా మంచి పని చేశాడు. పుణ్యానికి పోయి జైలు పాలయ్యాడు, అది టీవీ నైన్ హెడ్డింగ్. సో పుణ్యానికి పోయి జైలు పాలయ్యాడు అంటే అది మొదట మనం అందరికీ తెలిసిన విషయమే. పుణ్యానికి పోతే చెడు ఎదురైందని ఏదో ఒక సామెత ఉంది మనకి. అలా పాపం ఈయన దాన వీర శూరకర్ణ అనుకున్నాడు, ఆవిడని తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టాడు. వైద్యులు ఆమెకి వైద్యం చేస్తుంటే ఆమె చనిపోయింది. చనిపోతే పోలీసు వాళ్ళు వచ్చారు, నువ్వు ఆమెను చంపావు అని చెప్పి కేసు పెట్టారు అతని మీద. ఏ రాజేష్ అన్నవాడు ఎవరైతే ఆమెని అడ్మిట్ చేశాడు. కేసు పెడితే నాకేం తెలియదురా బాబు అన్నాడు. అంటే వాళ్ళు ప్రశ్నలు వేస్తున్నప్పుడు భయపడ్డాడు, ఎందుకంటే పాపం కూలివాడు ఏం చేసుకో, వీళ్ళు ఎక్కడ చంపేస్తారు నన్ను, నా మీద ఎక్కడ కేసు పెడితే భయపడుతూ భయపడుతూ సమాధానం ఇచ్చాడు. దాంతో పోలీసులకు అనుమానం వచ్చి నువ్వే చంపావు చెప్పి కేసు పెట్టి పోలీసు కోర్టుకు అప్పచెప్పారు. కోర్టు వాళ్ళు వాదన విన్నాక అతన్ని జైలు శిక్ష వేశారు. అయితే అతను నేను ఏం చేయలేదు, నాకు లాయర్ లేడు అది అంటే, సరే నీకు లాయర్ని ఇస్తామని చెప్పి ప్రైవేట్ లాయర్లు ఎవరు ముందుకు రావట్లేదు, డబ్బులు లేని వాళ్ళు రారు కా మరి. సో అప్పుడు గవర్నమెంట్ లాయర్ని అపాయింట్ చేస్తే గవర్నమెంట్ లాయర్ పాపం సిన్సియర్ వ్యక్తి ఆయన. ఆయన ఏం చేసిండంటే మొత్తం కేసు డీటెయిల్స్ అన్ని తీసుకొని అన్ని రిపోర్ట్లు చదివి కోర్టులో మళ్ళీ తిరిగి అప్పీల్ చేసుకొని ఏమన్నాడంటే, ఇతనికి జైలు శిక్ష ఎందుకు పడిందంటే ఆ ఫారెన్సిక్ రిపోర్ట్ అంటే చనిపోయిన తర్వాత శవాన్ని వాళ్ళు పరీక్ష చేసి ఎలా చనిపోయింది ఏమిటి అని వివరాలు ఇస్తారు. దానిలో ఆమె గొంతు కోసినట్టుగా ఉంది అని చెప్పి రాసి పెట్టి ఆ ఫారెన్సిక్ రిపోర్ట్ పోలీసు వాళ్ళకి ఇస్తే పోలీసు వాళ్ళు అతని మీద కేసు పెట్టి నువ్వే చంపావు గొంతు కోసి అని చెప్పి అతని మీద కేసు పెట్టారు. అయితే ఈ లాయరు మెడికల్ రిపోర్ట్ కూడా వచ్చింది, ఎప్పుడైతే హాస్పిటల్ అడ్మిట్ అయిందో ఎలా చనిపోయింది, దానిలో అనారోగ్యంతో చనిపోయిందని చెప్పి రాసింది. సో రెండింటిని జడ్జి ముందు పెట్టాడు. చూసారా అండి, హాస్పిటల్ వాళ్ళు అనారోగ్యంతో చనిపోయిందని ఇస్తే ఈ ఫారెన్సిక్ వాళ్ళు గొంతు కోసి చచ్చిపోయిందని చెప్పి ఇచ్చారండి, మరి ఇది ఎవరి తప్పుదేమో అని చెప్తే అప్పుడు కోర్టు వాళ్ళు మళ్ళీ ఎంక్వైరీ చేస్తే ఫారెన్సిక్ వాళ్ళు పోలీసు వాళ్ళది తప్పు అని తెలిసింది. ఇద్దరి నిర్లక్ష్యం మూలంగా అతను జైలుకి వెళ్ళాడు. భగవంతుడి దయతో ఇప్పుడు అతను బయటకు వచ్చాడు, మంచి లాయర్ దొరికాడు, మంచి అతను దొరికాడు కాబట్టి గవర్నమెంట్ లాయరు సరిపోయింది. లేకపోతే అతను చేశాడని చెప్పి జైల్లో పడేస్తారు. అంటే పోలీసు వాళ్ళకి ఎవడో కేసు కావాలి, మేము సాధించాం, ఇన్ని కేసులు సాధించాం, ఇన్ని కేసులు సాల్వ్ చేసాం అని చెప్పి వాళ్ళు చెప్పుకోవాలి. సో ఈ విధంగా జరిగిందండి డాక్టర్ హరికృష్ణ గారు. ఆయన భగవంతుడి దయతో రిలీజ్ అయ్యాడు. ఇప్పుడు ఆ మనిషి నెక్స్ట్ టైం మంచి చేయాలంటే చేస్తాడా? మంచి అన్నది డెఫినేషన్ ఏంటి?
ఇప్పుడు రావాలి మనం. ఇందాక పోలీస్ అతను చేసింది, అతను పోలీసు మంచిగా చేశాడు, ఇక్కడ పోలీసులు దుర్మార్గం చేశారు. సో ఇప్పుడు మంచి అన్నది ఏమిటి డెఫినేషన్ మనకు కావాలి. ఆ మంచి డెఫినేషన్ లేకపోతే మనము మంచి చేయడం అంటే ఏంటో తెలియదు. సో ఇప్పుడు ఆ కూలీవాడు మంచి పని చేశాడా, చెడు పని చేశాడా? మంచి పనే చేశాడు, కానీ జ్ఞానం లేకుండా ఉన్నాడు. సాధారణ వ్యక్తి, మానవుడు, పక్కన మానవులు సఫర్ అవుతుంటే తీసుకెళ్ళి అడ్మిట్ చేయటం అన్నది చాలా మంచి పని. కానీ ఆ మంచితనం అతన్ని జైలు పాలు చేసింది. భగవంతుడి దయతో బయటకు వచ్చాడు. కానీ అందరూ అట్లా రావట్లేదు కదండి. ఇప్పుడే ఇవాళే విన్న వార్త, అది మేధా పాట్కర్ ఎవరో మొత్తానికి వాళ్ళ మీద హిందూ తీవ్రవాదులను ముద్ర వేసి రెండు వేల ఆరులో ఎంతోమంది, వంద మంది ఏమో చనిపోయారట. దానికి వీళ్ళే కారణం అని చెప్పి కేసు పెడితే ఈ రోజున అంటే నిన్ననో మొన్ననో తేలింది. ఏమనంటే వాళ్ళు నిర్దోషులు, వాళ్ళ మీద ఒక్క ఒక్క ఎవిడెన్స్ కూడా మీరు పోలీసు వాళ్ళు చూపించలేకపోయారు. రెండు వేల ఆరు నుంచి ఇప్పటిదాకా పంతొమ్మిది సంవత్సరాలండి. ఎంత నరకం అండి వాళ్ళు అనుభవించుంటారు. సో వాళ్ళు ఏడుగురిని విడుదల చేసింది court, high court, supreme court, మరి ఏ కోర్టు. సో ఇప్పుడు అయితే ఆమె జైల్లో ఉండగా అక్కడ పోలీసులు దాష్టికం ఎలా చేశారండి జైలర్స్లో, ఆమె మూత్రాన్ని ఆమె చేత తాగించారు. ఎంత దారుణం చేశారంటే వాళ్ళు అక్కడ బలవంతంగా ఇలాంటి పనులు చేయించి అరాచకం చేశారు. మరి ఆ పోలీసులకు శిక్ష పడిందా? ఇది కావాలి కదా మరి, దీనికి సాక్ష్యం కావాలి. ఆ సాక్ష్యం చూపించాలి, ఎక్కడి నుంచి చూపిస్తారు? జైల్లో పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. సో మరి ఇది ఒక దారుణం. ఇప్పుడు మంచి చెడు అన్నది మనం ఫస్ట్ డెఫినేషన్కి రావాలి, వస్తే కానీ మంచి ఏదో తెలియదు. సో మంచి అన్నది మనం జాగ్రత్తగా అండర్లైన్ చేసుకొని మానవులందరూ మంచి చేయాలి, బాగుంది, మంచి డెఫినేషన్. చెడు చేయకూడదు, ఇంకో డెఫినేషన్. మంచిది చెడేది అది నిర్ణయం ఎవరు చేయాలి? ఇది కాన్స్టిట్యూషన్ అన్నీ రాసి ఉండవు, ఉన్నవే కొద్దిగా రాసి ఉంటారు, దాన్ని స్ప్రెడ్ చేస్తారు. ఇగో ఇది ఇది మన కాన్స్టిట్యూషన్ ప్రకారం మానవుడికి స్వేచ్ఛ ఉంది, ఏమన్నా అతను తినచ్చు, తాగొచ్చు, అతను ఏమన్నా చేసుకోవచ్చు, అతను అతని స్వేచ్ఛ. ఇంకొకళ్ళ స్వేచ్ఛకు భంగం కాలి కా కాని కానివ్వకపోయినంత సేపు అని చెప్తారు. అంటే ఇంకొకళ్ళ స్వేచ్ఛకి మనం భంగం కానివ్వకు, ఈ లోపల మీ ఇష్టం ఏమన్నా చేసుకో. సో ఇలా డెఫినేషన్ పెట్టారు. సో ఇంకొకళ్ళ స్వేచ్ఛ అంటే ఏమిటో చూద్దాం సార్. ఒక అతను కుక్కను పెంచుకుంటున్నాడు ఇంట్లో.
ఆ పక్కిల్లు ఉంది, అతనికి సైలెంట్గా ఉండి కాసేపు పనులు చేసుకుంది. ఈ కుక్క ఉన్న ఓనరు ఆ కుక్కని సరిగ్గా చూడకపోవడం మూలంగా అది కుయ్యో మొర్రో అని అరుస్తూ ఉందనుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్. ఇతను జాబ్కి వెళ్ళిపోయాడు, ఇంట్లో తాళం పెట్టి వెళ్ళిపోయాడు, దాని కుక్క ఇంట్లో ఉంది. ఆ అరుపులకి కేకలకి ఆ పక్కింటి వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. కాబట్టి ఇది పక్క వాళ్ళ స్వేచ్ఛకి నువ్వు భంగం కలిగించావు. ఆ కుక్కకి ఏం తెలియదు పాపం, దాని పని అది, దాని అరవటం అనేది దాని పని. ఎట్టి పరిస్థితులు ఆకలితో ఉందనుకో, నొప్పులతో బాధలతో ఉంటే అది కుయ్యో మొర్రో. సో ఎవరైతే పెంచుకుంటున్నారో అతను ఇతరులకి స్వేచ్ఛకి భంగం కలిగించకుండా పెంచుకో. అలా చేత కానప్పుడు తప్పు. మరి ఈ విషయాన్ని ఇతరుల స్వేచ్ఛకి భంగం కలిగించకుండా అన్న ఈ సెంటెన్స్ ఏదైతే ఉందో అది ప్రతి మానవుడి మెదడులో మనం పెట్టాలి. పెట్టగలిగినప్పుడు ఫస్ట్ ఒక డెఫినేషన్ వస్తుంది, మంచి బాగుంది, అది ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు అతను రాజేష్ విషయంలో పాపం ఆవిడని ఎవరిని తీసి హాస్పిటల్లో పెట్టాడు. అతను ఎవరి స్వేచ్ఛకి భంగం కలిగించదు. అతను చేసిన తప్పు ఏంటంటే లా సరిగ్గా తెలియకపోవడం. చెప్తా చూడండి, ఇక్కడ అమెరికాలో అదే సిచ్యువేషన్ ఏర్పడింది. Let's say Rajesh అమెరికాలో ఉన్నాడు. అతను ఆ సిచ్యువేషన్ చూశాడు, పక్కింటి వాడు అమ్మో సఫర్ అయిపోతాను, వెంటనే కారులో వేసుకొని టై అని హాస్పిటల్కి వెళ్ళిపోకుండా ఇక్కడ అంబులెన్స్ని పిలవాలి. వాళ్ళు ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ తీసుకొని వచ్చేస్తారు, ఆ ప్లేస్ వచ్చేస్తారు, తీసుకుని వెళ్ళిపోతారు. అంబులెన్స్లోనే వాళ్ళు ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. పొరపాటున ఇతను గనక ఆవిడ్ని తీసుకొని కారులో పెట్టి వెళ్ళాడు అనుకో, ఆ సమయంలో ఆమెకి ఏమైనా జరిగిందనుకో, ఇతని మీద కేసు. ఎస్, నీ పని ఆమెను సేవ్ చేయడం ఎలా అంటే అంబులెన్స్ పిలిచి చెప్పడం. Simple story. అదేంటి పాపం అంత కష్ట ఇది కష్టంలో ఉంది, నేను ఏదో ఒకటి చేయాలి. నువ్వు చేయడానికి హక్కున్నా చేయకూడదు, ఎందుకంటే నువ్వు మెడికల్ డాక్టర్ కాదు. నువ్వు ఆమెను ముట్టుకున్నప్పుడు, పట్టుకున్నప్పుడు, తీసి లేపినప్పుడు ఆమెకి ఏమన్నా ఆల్రెడీ వెన్నెముక ఇరిగిందనుకో, నువ్వు లేపినప్పుడు ఇంకా సిరిగిందనుకో, అది నీ బాధ్యత. సో ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అరే చూసాం, అరే రోడ్డు మీద పడిపోయాడు యాక్సిడెంట్ అయిందని చెప్పి గబగబా మీరు వెళ్ళి లిఫ్ట్ చేయడం చేయకూడదు. ఇక్కడ అమెరికా మీరు కాల్ చేయాలి, నైన్ వన్ వన్ కాల్ చేస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసుకుంటారు. మీ పని చెప్పడం వరకు ఏమైంది అంతవరకు. సో ఇక్కడ వాళ్ళు ఎట్లా యాక్సిడెంట్ అయింది, ఏమిటి, నీ కారు గుద్దిందా వేరే వాళ్ళ కారు గుద్దిందా, ఇవన్నీ కూడా అడుగుతారు. అప్పుడు మీరు గుద్దినప్పుడు మీరు చెప్పాలి, మేము కాదండి మేము వచ్చేటప్పటికి ఇట్లా ఉందని చెప్తే వాళ్ళు మీ కారు పరిశీలిస్తారు, వాళ్ళ కారు పరిశీలిస్తారు. ఎక్కడ యాక్సిడెంట్ లేని ఛాయలు లేనప్పుడు వాళ్ళు నమ్ముతారు. సో ఇది నమ్మినప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయితే మనకి అడ్మిట్ చేసి హాస్పిటల్ అడ్మిట్ చేసిందో వాళ్ళు బతికితే కనుక స్టేట్మెంట్ తీసుకుంటారు, ఏమైంది అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారో దాని ప్రకారం కేసు ముందుకు. సో ఇక్కడ మంచి ఇది.
ఇండియాలో మంచి ఏంటంటే, ఇండియాలో ఏంటంటే అరే పాపం రా మన నేబర్ అంటే మనం తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. మనం మనం చాలా గొప్ప పని చేసాం మన ఫీలింగ్లో మనం ఉంటాం, గ్యారంటీ కాదు. సో ఎందుకంటే మనకి ఇండియాలో అంబులెన్స్లు వెంటనే రావటం అని చేస్తారేమో నాకు తెలియదు, మరి ఇప్పుడు ఎట్లా ఉందో పరిస్థితి. వన్ జీరో ఎయిట్ ఏదో కాల్ చేస్తే వస్తారని విన్నాను, కానీ వస్తారా, ఆ సమయానికి వచ్చేస్తారా రారా తెలియదు. మరి ఇతను పేదవాడు పాపం, ఆ విషయం తెలియదు. అంటే ఆ జ్ఞానం లేకపోవడం తప్పు కదా. అది సో ఆ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఎవరు చెప్పాలి? అక్కడ ప్రజా పరిపాలకులు చెప్పాలి. అక్కడ ఎమ్మెల్యేలు, కార్పొరేట్లు, ప్రతి ఒక్కళ్ళు డంకా బజాయించి అందరికీ చెప్పాలి. వాళ్ళు నేర్చుకోవట్లేదు అనుకోండి, ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. వచ్చిన వాళ్ళకి ఫ్రీ భోజనము వంద రూపాయలు ఇస్తాను, మీరు ఈ విషయం తెలుసుకోండి నా దగ్గరకు వచ్చి అని చెప్పి గవర్నమెంట్ అనౌన్స్ చేయాలి. అప్పుడు వాళ్ళు వస్తారు, ఈ విషయాలు చెప్తారు. బాబు మీరు ఏదైనా జరిగితే ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, మీకు మంచిది అని చెప్తారు. అది ఫర్ షూర్. సో ఇవన్నీ మనం బాగా తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ మంచి అన్నది మంచి కాదు, డెఫినేషన్ సరిపోదు. మంచి అన్నది అక్కడున్న సర్కమస్టాన్సెస్ని బట్టి మంచి అది. సో గవర్నమెంట్ అవి కేర్ తీసుకోవాలి. కాబట్టి గవర్నమెంట్కి ఆ జ్ఞానం ఉండాలి. ఇప్పుడున్న గవర్నమెంట్కి జ్ఞానం లేదు, ఎందుకంటే వేద జ్ఞానం లేనిదే ఆ జ్ఞానం రాదు. వేదంలో సర్వము స్పష్టంగా వివరించబడింది. ఎవరు ఏం చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ. ప్రతి మానవుడు ఏం చేయాలి, క్షత్రియుడు అన్నవాడు, రాజు అన్నవాడు, రాజపురుషులు ఏం చేయాలి, తర్వాత బ్రాహ్మణులు ఎవరైతే వేదాలు చదువుకొని అందరికీ ఉపదేశిస్తారో వాళ్ళు ఏం చేయాలి, అట్లనే శ్రేష్ఠులు వైశ్యులు ఏం చేయాలి, అలానే మిగిలిన వాళ్ళు ఏం చేయాలి అని ప్రతిదీ స్పష్టంగా వేదంలో ఉంది. అప్పుడు ఈ కేసు రాజేష్ కేసు కూడా అందులో ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? రాజేష్ అని పేరుతో ఉండదు, ఏమి చేయాలి మానవుడు అని ఉంటుంది. సో దేర్ఫోర్ ఈ వివరాలకి మనకి జ్ఞానం ఉందనుకోండి. ఇప్పుడు నాకు అమెరికా వచ్చిన కొత్త నాకు ఆ విషయం తెలియదు, ఇట్లా యాక్సిడెంట్ అయితే మనం వెంటనే వాళ్ళని తీసి పెట్టుకు పట్టుకోవాలని, తీసుకెళ్ళకూడదు, అంబులెన్స్నే పిలవాలి అని నాకు తెలియదు ఆ విషయం అమెరికాకు వచ్చిన కొత్తలో. ఎందుకంటే మన భారతదేశంలో అట్లా లేదు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక టీవీ సీరియల్ చూస్తున్నాను. మంచి టీవీ సీరియల్ చక్కగా చూస్తుంటే ఒక ఒక ఆమె ఆర్మీలో పనిచేస్తుంది. పనిచేసి అక్కడ నర్స్ కింద చేస్తుంది. రిటైర్ మామూలుగా రిటైర్ అయిందో మరి అయిపోయిందో, టర్మ్ అయిపోయిందో బయటకు వచ్చింది. సివిలియన్గా ఎక్కడికో వెళ్తోంది కారు. ఇప్పుడు సడన్గా అక్కడ యాక్సిడెంట్ చూసింది. ఆమె వెళ్ళి ఆ యాక్సిడెంట్ వ్యక్తిని చూసి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఆమె నర్స్ కాబట్టి ఇచ్చింది. ఇచ్చి అంబులెన్స్ని పిలిచింది. అంబులెన్స్ వచ్చేటప్పుడు నేను ఇలా చేశానని చెప్పింది ఆమె నిజాయితీ. సో అంబులెన్స్ వాళ్ళు పోలీసులు చెప్పారు, పోలీసు వాళ్ళు ఆమె కేసు పెట్టారు. ఆ కేసు కోర్టుకి వెళ్ళింది.
నువ్వు ఎట్లా ఇస్తావమ్మా నువ్వు అంటే, నేను నర్సునండి ఆర్మీలో అంటే, but you're not here, నువ్వు నీకు ఇక్కడ సర్టిఫికేషన్ లేదు ఇక్కడ చేయడానికి. సివిల్కి వచ్చిన తర్వాత సర్టిఫికేషన్ కావాలి మళ్ళీ. ఈ విషయం మనకు తెలియదు. ఇప్పుడు ఆ మంది నాకు అది నేను అప్లై చేశాను, నాకు ఇంకా రాలేదు, వస్తే బాగానే ఉంటుంది అంటే వాళ్ళు అదంతా లేదు, నీకు రాకుండా నువ్వు చేసావు, నువ్వు తప్పు. ఆ మీద కేసు నడుస్తుంటే అప్పుడు ఆ డిటెక్టివ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఒబామా దగ్గర తీసుకెళ్లారు, మిషేల్ ఒబామా మిషేల్ ఒబామా అంటే అతని భార్య. ఆమె అతనితో మాట్లాడి ఆమెతో మాట్లాడి don't worry నేను చేస్తానని చెప్పి ఆమెకి పర్మిషన్స్ వచ్చేటట్టుగా చేసింది. సో that ఆ కేసు వీగిపోయింది, ఆమె రిలీజ్ అయ్యింది. సరే, ప్రతిసారి జరుగుతుందా? మంచి ఎక్కడుంటే అక్కడ జరుగుతుంది. కానీ కొంతమంది నిజంగా ఇంత మంచి చేస్తే వాళ్ళు జైలు శిక్షలు పడుతుంది. సో జ్ఞానం లేకపోవడం మూలంగా మంచి అన్నది ఏంటో తెలియదు మనం. సో రోడ్డు మీద ఎక్కడ యాక్సిడెంట్ అయినప్పుడు నేను అమెరికాలో ఉంటే రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే నేను నైన్ వన్ వన్ కాల్ చేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అంబులెన్స్ పంపించుకుంటారు, వాళ్ళు వస్తారు, వాళ్ళే చేసుకుంటారు తప్పితే నేనేమి చేయను, ఫర్ షూర్. ఓకే, సో ఇది లేదు అయినా మంచి నేను చేసేస్తాను డూటార్నా అనుకోండి, ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాం. సో అందుకని మనం అలాంటి పనులు చేయకూడదు. లా తెలవాలి, అక్కడున్న పరిస్థితులు తెలవాలి, మంచి ఏంటో తెలవాలి, నేనేం చేయాలి కర్తవ్యం, ఈ బోధంతా తెలవాలి అంటే అక్కడ లోకల్గా ఎడ్యుకేషన్ ఉండాలి. ఆ ఎడ్యుకేషన్ మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లా ఏది చెప్తుందో అవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకొని పెట్టుకోవాలి, ఏది లా, ఏది కరెక్ట్, ఏది తప్పు, ఇలా చేస్తే ఏమిటి, అలా చేస్తే ఏమిటి అని అక్కడ ఉన్న వాళ్ళు ఎడ్యుకేట్స్ అందరూ వెళ్ళి ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే అప్పుడు ప్రజల్లో అది వచ్చినప్పుడు వాళ్ళు ఆ పని చేస్తారు. అలా కాకపోతే తప్పు అవుతుంది. సో ఆ ఎడ్యుకేషనే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇస్తున్నారు. కానీ హై స్కూల్ చదివి, డిగ్రీ చదివి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివి, పిహెచ్డి చేసిన వాళ్ళకి కూడా ఒక మాటికి జ్ఞానం ఉండదు. వాళ్ళు వెంటనే పక్కన వాళ్ళు అరే ఏదో అయిందని చెప్పి తీసుకెళ్ళి అడ్మిట్ చేసేస్తారు. ఎస్, భగవంతుడి దయ వలన ఆ అబ్బాయికి గ్రాడ్యుయేషన్ వాడు రిలీజ్ అయ్యాడు, కానీ లేకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు అదే ఒక రిచ్ పర్సన్ ఉన్నాడు, విపరీతమైన రిచ్, స్టింకింగ్ రిచ్ ఉన్నాడు, పక్కింట్లో అది జరిగింది, అతను తీసుకెళ్ళి అడ్మిట్ చేశాడు. అతను పోలీసులు వచ్చి సలాం కొట్టే, సార్ మీరు లేకపోతే ఏమయ్యేదని, నువ్వు హత్య చేసావని అనరు, పేదవాడు కదా, వెంటనే నెట్టి పారేశారు. సో ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఈ రిచ్ పర్సన్ పది మంది లాయర్లను పెట్టుకుంటాడు, తిక్క చాట తీస్తాడు ఈ పోలీసుడు. సో there four అది తెలిసి వాళ్ళు చేసుకోరు. అట్లా వీడు పేదవాడు వీడేం పెడతాడని చెప్పి వీడిని మీద వేసి పారేస్తారు. సో there four జ్ఞానం అవసరము. జ్ఞానము లేనిదే మనకి మంచి చెడు తెలియదు. ఏది మంచి ఏది చెడు ఎలా తెలుస్తుంది? మంచి చెడులు తెలవాలంటే భారతం చదవాలి, రామాయణం చదవాలి. దానిలో అనేక సిస్టమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మహాభారతంలో ఒక ఇన్సిడెంట్ చూసుకుందాం.
ద్రౌపది పాండవులు అందరూ అరణ్యవాసం చేస్తున్నారు. ఆ సమయంలో పాండవులందరూ తలా దిక్కుకెళ్ళి వాడు ఆహారం తీసుకురావడానికో లేకపోతే ఏవో పనుల మీద బయటికి వెళ్ళారు. ఆ సమయంలో ద్రౌపది ఒక్కతే పర్ణశాలలో ఉంది, కుటీరంలో. ఆ సమయంలో అటు నుంచి వెళ్తున్న సైంధవుడు చూశాడు. చూసి ఆమెను చెరబట్టాడు, లాగాడు, తీసుకెళ్తే ఆమె చెప్తూనే ఉంది, సైంధవా నువ్వు దుర్యోధనుడికి బావమరిది, దు దుర్యోధనుని ఒక సోదరుని చేసుకున్నావు, సో నువ్వు నాకు సోదరుడితో సమానం, ఇలాంటి పని చేయకూడదు, నువ్వు నన్ను రక్షించాలి, నువ్వు నన్ను భక్షిస్తున్నావు. వినకుండా తీసుకెళ్తుంటే అప్పుడు ఈ పాండవులు వచ్చి చూసి వెంటనే తలాదిక్కెళ్ళి పట్టుకొస్తారు. వాటిని పట్టుకొచ్చి ద్రౌపదిని కూడా దింపుతారు. అప్పుడు ధర్మరాజు అతను ఎవరో అని తెలుసుకొని ఇతను తప్పు చేశాడు కాబట్టి ఇతనికి శిక్ష పడాలి, మరి వీళ్ళే అరణ్యవాసం చేస్తున్నారు, అయినా శిక్ష, నేను రాజుని, నేను శిక్షిస్తా అన్నాడు ధర్మరాజు. ఇతనికి శిక్ష వేయాలి అంటే వీడిని చంపేద్దాం నరికేద్దాం అని నలుగురు అన్నదమ్ములు అంటే అన్యాయం జరిగింది ద్రౌపది, సో ద్రౌపది చెప్తుంది అని చెప్పి ద్రౌపది చేత చెప్పిస్తాడు. ద్రౌపది ఏమంటుంది, మగవాడికి అవమానం కంటే ఇంకా పెద్ద శిక్ష ఏముంటుంది, అరగుండు కొట్టేచ్చండి, అర మీసం తీసేయండి, పంపించండి అట్లా రాజ్యంలో, అలానే చేసి పంపిస్తాడు. సో శిక్ష అన్నది ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళు చెప్పాలి. ఒక మాట విపరీతంగా చెప్తారు కొంతమంది, వీడు నా పెన్సిల్ కొట్టేశాడు అన్న దానికి వీడికి తల తీసేయండి అంటాడు వాడు. అట్లా ఉండదు కదా. సో జడ్జి అది ఆలోచించుకొని శిక్ష అర్హత ఉందా లేదని తెలుసుకొని ఇస్తాడు. సో ఇలా మంచి చెడులు తెలవాలి, శిక్షార్హత తెలవాలి, ఇవన్నీ కూడా తెలిస్తే కానీ మనకి మంచి చెడు యొక్క డిఫరెన్స్ తెలియదు. సో మంచి ఏది చెడు ఏది అన్నది జ్ఞానంతోనే వస్తుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వేదంలో, కాబట్టి వేదం ద్వారా మనం జ్ఞానం పొందవచ్చు. అయితే రామాయణ మహాభారతాల ద్వారా పొందవచ్చు. సో రామాయణంలో ముక్కు చెవులు కోసి శూర్పణఖను పంపించారు. కానీ ఆమెని యాక్చువల్గా ఉరిశిక్ష వేసేయచ్చు, కానీ స్త్రీని చంపకూడదన్న ధ్యాసతో రాముడు ఇట్లా చెప్తాడు. మరి అదేంటి ముందర తాటకిని చంపారు కదా, గురాజ్ఞ, గురువు ఏం చెప్పాడో చేసేటువంటి. ఎప్పుడైతే స్త్రీ తను విపరీతంగా ప్రవర్తించి సమాజానికి చెడు చేసి జనాల్ని చంపుతోందో అటువంటి స్త్రీని చంపేయచ్చు, రూల్ అది. సో అది పాటించారు. అలానే వాలిని చెట్టు చాటు నుంచి కొట్టారు. ఏమిటంటే నువ్వు మృగంలాగా ప్రవర్తించావు, మృగాల్ని వేటాడే చంపుతాం రాజులో, మామూలుగా చంపమని చెప్పి అని ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తారు. అదే రావణాసురుడు తన భార్యని ఎత్తుకుపోయినా కానీ వచ్చి నీకు యుద్ధానికి వచ్చాను నీతో పాటు, నువ్వు రా యుద్ధానికి. యుద్ధం చేస్తున్నప్పుడు రావణాసురుడు శస్త్రాలని పడిపోతే చంపకుండా నువ్వు ఈరోజు అలిసిపోయావు, నువ్వు ఇంటికి వెళ్ళు, రేపు రా అని చెప్పాడు. మరి ఇవన్నీ మంచి చెడులు అనేవి ఉంటాయి, అందరూ చాలా డిస్కషన్ ఉంటుంది అందరూ. సో మనం తెలుసుకోవాలి, ఈ మంచి చెడు తెలుసుకోవడంలోనే ఆనందం కూడా వస్తుంది. సో ప్రతి మానవుడు రామాయణ, మహాభారత, వేద చదవాలి. చదివితే కానీ మంచి చెడులు తెలియవు. అట్లానే ప్రస్తుతం మనకి మహాభారత, రామాయణం, వేదాలు పక్కన పెట్టి ప్రస్తుతం మనం చేయవలసింది ఏంటంటే మన లా ఏం చెప్తుంది అది తెలుసుకో, తెలుసుకొని మాట్లాడాలి. ఒక పోలీసు వాడు వచ్చాడు ఇంటికి, తలుపు కొట్టాడు, లోపలికి వచ్చే సర అన్ని చూసేస్తున్నాడు, సెర్చ్ చేస్తున్నాడు అనుకోండి, అతను ఆబ్జెక్ట్ చేయాలి. నువ్వు సెర్చ్ వారెంట్ ఉందా అంటే వాడికి ఈగో దెబ్బతింటుంది పోలీసు వాడికి ఇండియాలో. వాడు వీడిని కొట్టి నీకు సెర్చ్ వారెంట్ కావాలి, నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి చెప్తాను చెప్పి వాడి ఇంట్లోనే డ్రగ్స్ పెట్టడం అవి చేస్తారు ఇండియా. అమెరికా అలా చేయలేరు, సెర్చ్ వారెంట్ లేకుండా అడుగు లోపలికి పెట్టలేరు. పోలీసు వాడు అయితే బయట తలుపు బయట నుంచో పెట్టి మాట్లాడాలి, మాట్లాడచ్చు అదే, ఎందుకంటే లా అట్లుంది కాబట్టి. ఇప్పుడు అందుకే పోలీసు వాళ్ళు దాష్టికం చేస్తున్నారు. పోలీసు వాడికి చొక్కాకి కెమెరా పెట్టేశారు. వాడు ఎవడన్నా ఎక్కడన్నా మాట్లాడితే కెమెరాలో రికార్డ్ అవుతూ ఉంటుంది. సో నువ్వు ఇక్కడ ఇంటికి వెళ్ళి నువ్వు దౌర్జన్యం చేశావు అనడానికి సాక్ష్యం అతని కెమెరాని. ఆ కెమెరా ఆఫ్ చేసుకుంటే సరిపోతుందని ఏ టైంకి వెళ్ళాడు, ఏ టైంకి వచ్చాడు, అంత లోపల ఏం లేదు, స్పష్టంగా కెమెరా ఉంది, కట్ చేస్తే కుదరదు, అదంతా సెంట్రల్లో రికార్డ్ అయిపోతుంది. ఇక వాడు అన్యాయం చేసి వీడందరూ కుమ్ముక్కై చేశారు అంటే అది బీభత్సం అన్నమాట. సో అందుకని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జ్ఞానం పొందాలి. ఇప్పుడు ఏఐలో ఒకటి ఫేస్ తీసి ఇంకోటి ఫేస్ పెట్టేసేసి వాడు మాట్లాడినట్టుగా చెప్పేయటం, వాడు డ్యాన్స్ చేసినట్టుగా చెప్పేయటం. ఈ మధ్య బిల్ మన మన ఎవరు ట్రంప్ కూడా ఒబామా ఒబామాని తన కాళ్ళ దగ్గర పడేటట్టు చేసి అతను అరెస్ట్ చేసినట్టుగా అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు ఏఐ. సో ఇలాంటివన్నీ చాలా దుర్మార్గాలు. ప్రెసిడెంట్ అయి ఉండి అలాంటి పనులు చేయకూడదు. ఎందుకు చేశాడో మనకి గాడెలో ఉంది. సో ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. సో దెర్ఫోర్ వీటన్నిటి నుంచి కూడా మనం మనం రక్షించుకోవాలి. సో మంచి చెడులు అన్నవి జ్ఞానం పెంచుకుంటూనే వస్తుంది. సో మొట్టమొదట మన దేశం యొక్క కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, మన లా ఏం చెప్తుంది, అన్నీ తెలుసుకోవాలి, స్పష్టంగా తెలుసుకోవాలి, అది నేర్చుకోవాలి. ఆ తర్వాతనే ఏదన్నా సరే అప్పుడు మీకు మంచి చెడుల జ్ఞానం వచ్చేస్తుంది. సో అది సరిపోకపోతే ఒక మాట వేదాన్ని ఆధారంగా చేసుకో, వేదం ఆధారంగా చేసుకొని ఏ కోర్టులోనా మనం గెలవచ్చు. వేదం ఏం చెప్తుందో తెలుసుకుంటే అదే చేసి ఉండి ఉంటే ప్రపంచంలో ఏ కోర్టులోనే గెలవచ్చు, ఏ లా కన్నా అగేన్స్ట్గా వాళ్ళు తప్పు చేశారని చెప్తే తప్పు చేశారని చెప్పరు. వేద జ్ఞానం అటువంటి జ్ఞానం, రామాయణ మహాభారతాల్లో జ్ఞానం. కాబట్టి డాక్టర్ హరికృష్ణ గారు తప్పకుండా ఇవన్నీ మనం తెలుసుకోవాలి, ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన విషయం.
బహుశా నేను మీకు కన్వే చేసి ఉంటాను ఎందుకు చదవాలి రామాయణ, మహాభారత, వేదాలు అనేది. సో అలానే మిగతా వాళ్ళు కూడా లా కూడా చదువుకోవడం. లా అంటే ఓ పాస్ అయిపోక్కర్లేదు, తెలిస్తే చాలు. మనకి ఈ మధ్య ఇంటర్నెట్ ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి, లైబ్రరీ, మీరు state central library, city central library, ఇన్ని లైబ్రరీ ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళి కూర్చుంటే లా పుస్తకాలు మాస్తుంటాయి, కూర్చొని చదవచ్చు. తీరిక తీసుకోవాలి, మంచి చెడులు తెలవాలి కదా మరి మనం. అదండి విషయం. ఉంటానండి. ఓం.